Welcome to the BN9 news channel. మా లక్ష్యం ప్రజాపక్షం. పేషెంట్ బంధువుల పట్ల డాక్టర్ల దురుసు ప్రవర్తన. పరామర్శించడానికి వచ్చిన ప్రజాప్రతినిధిపై duty doctor over action. Patient పక్కన ఉన్న కుటుంబ సభ్యులను కూడా బయటికి వెళ్లాలంటూ సెక్యూరిటీ గార్డుకు హుకుం. పేషెంట్ ను చూడకుండా నిర్దాక్షిణ్యంగా బయటికి తోసేస్తున్న సిబ్బంది.
సూర్యాపేట ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో సెక్యూరిటీ గార్డు దగ్గర నుండి డాక్టర్ వరకు రోగుల పట్ల, వారి బంధువులు, కుటుంబ సభ్యుల పట్ల దురుసు ప్రవర్తనతో వారిపై విరుచుకుపడుతున్నారు. పొరపాటుగా జరుగుతూ ఉన్నప్పటికీ ఇలాంటి విషయాలపై ఏ అధికారికి ఫిర్యాదు చేసినా దురుసుగా ప్రవర్తిస్తున్న వారిపై చర్యలు తీసుకోకపోగా, ఫిర్యాదు చేసిన వారి పేషెంట్ల పట్ల నిర్లక్ష్యమైన చికిత్స అందిస్తూ వారిని పలు రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తున్నారని పలువురు బాధితులు ఆరోపిస్తున్నారు. ఇలాంటి సందర్భమే శుక్రవారం సూర్యాపేట ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో చోటు చేసుకుంది. చివ్వెంల మండలం పాండ్యనాయక్ తండాలో భవనానికి కలర్లు వేస్తూ కాలు జారి కింద పడిన వ్యక్తిని ఏరియా ఆసుపత్రికి తీసుకురాగా అతన్ని చూసేందుకు ఆసుపత్రికి వెళ్లిన ఆ గ్రామ పంచాయతీ సర్పంచ్పై మరియు పేషెంట్ వెంట ఉన్న కుటుంబ సభ్యులపై స్థానిక డ్యూటీ డాక్టర్ ఆగ్రహం వ్యక్తం చేస్తూ అందరినీ బయటకు వెళ్లాలని హుకుం జారీ చేయగా పక్కనే ఉన్న సెక్యూరిటీ సిబ్బంది అందరినీ బయటికి బలవంతంగా నెట్టివేసినట్లు వారు తెలిపారు. ఇలా ఎంతో మంది రోగుల బంధువుల పట్ల దురుసు ప్రవర్తనతో ఎన్నో సంఘటనలు చోటు చేసుకుంటున్నాయని స్థానికులు చెప్తున్నారు.
అట్లేం లేదన్నా.
తెలుసుకో, బయటికి పోయి తెలుసుకో.
ఏంది అయ్యా?
మరి
అవును, ఇప్పుడే లోపలికి వచ్చింది ఆల్రెడీ.
ఫస్ట్ బ్రదర్
బయటికి పో, బయటికి పోయి తెలుసుకో. ఈడికి వచ్చి తెలుసుకోలేదు నువ్వు, ఈడికి వచ్చి అరవడం ఏంది నువ్వు?
బయటకు వెళ్ళాను. ఫస్ట్ ట్రీట్మెంట్ కానీ అన్న బ్రదర్, ఫస్ట్ ట్రీట్మెంట్ కానీ అని
ఏంది ఏంది?
ఏంది
భయ్యా, ఫస్ట్ ట్రీట్మెంట్ కానీ.
ఆగు.
ఆగండి ఆగండి, ఏంది? నడవండి కొంచెం, నడవండి మీరు.
ఏంది?
నువ్వు డాక్టర్ వాళ్ళు లేకుంటే రౌడీజం చేస్తున్నావు ఇక్కడ.
చూసుకోవడం రాలే మరి. మీరేం చేస్తున్నారన్నా?
నువ్వు డాక్టర్వేనా?
మీరు చూసుకొస్తున్నారు మీరు.
ఎవరు రౌడీ లాగా మాట్లాడితే రౌడీ జమ చేస్తారు, అర్థమైందా?
ఏం మాట్లాడుతున్నావు?
డాక్టర్ లెక్క మర్యాద ఇచ్చి మాట్లాడితే మర్యాదగా మాట్లాడతారు.
అవును, నేను వచ్చి పరిస్థితి ఏంటో తెలుసుకుంటూనే ఉన్నా.
బయటికి పోయి తెలుసుకోని చెప్పినా.
భయ్యా
ఏంది బయటికి? ఇక్కడ బయట లేరు కదా.
నేను తెలుసుకోవడం ముఖ్యమా, నువ్వు తెలుసుకోవడం ముఖ్యమా?
భయ్యా, ఇంతమంది ఉండకూడదు, నడవండి కొంచెం.
ఈడ
మాట్లాడుతున్నారు. డాక్టర్ వల్ల ప్రవర్తించండి, డాక్టర్ వల్ల ప్రవర్తించండి.
నువ్వు ఆగు, ఒక్క నిమిషం ఆగు. నువ్వు ఆగు, ఫస్ట్ ఆగు, నువ్వు ఆగు. సర్పంచ్ అన్నావా?
అవును అవును అవును
సర్పంచ్ కదా నువ్వు, 10 మంది మంచి చెప్పేటోని కదా నువ్వు.
గొడవ అవుతుందా?
వచ్చినావు కదా హాస్పిటల్కి వచ్చినావు కదా,
లొల్లి అవుతుందా?
అవును.
హాస్పిటల్కి వచ్చిన దగ్గర నువ్వు ఆయనకి ఏం జరిగిందో తెలుసుకోవడం ముఖ్యమా, నేను ఆయనకి ఏం జరిగిందో తెలుసుకోవడం ముఖ్యమా?
ఇప్పుడు నేను మీరు వచ్చిర్రు, నేను ఇప్పుడే వచ్చిన.
నేను అడిగిన దానికి చెప్పు. నువ్వు తెలుసుకోవడం ముఖ్యమా, నేను తెలుసుకోవడం ముఖ్యమా కదా?
మీరు వినండి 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 వినండి, మీరు తెలుసుకోవడం ముఖ్యమే. That same time నేను
నేను అదే చెప్పిన, బయటికి వెళ్ళి మీరు మాట్లాడండి, నేను ఆయనతో మాట్లాడతా అని చెప్పిన నేను.
అవునండి, నేను
అర్థమైందా? నీకు బయటికి వెళ్ళమంటే నీకు ఈగో హట్ అవుతుంది, అంతగనము ఈగో ప్రాబ్లమా? హాస్పిటల్కి వచ్చి డాక్టర్ ముందు ఈగో ప్రాబ్లం.
లేదు, ఏమంటున్నారు మీరు?
బయట ఉండండి అన్న కొంచెం, వాళ్ళని ఫస్ట్.
డాక్టర్ సాబ్ ఆర్ఎం లెవెల్లో ఉన్నారు మా వాళ్ళు కూడా.
ఎవరు
సరేలేండి.
ఆర్ఎం.
ఎవరు ఆర్ఎం లెవెల్ ఉన్నావా? ఆర్ఎం లెవెల్ కూడా ఇది ఇరిగితే డాక్టర్ కాడికే వస్తాడు, అర్థమైందా?
అవును, కానీ వాస్తవం ఏంటో నేను కనీసం ఒక ఇప్పుడు ఇట్లా వచ్చి నిలబడ్డా, బయటకు వెళ్ళు.
అవునండి, ఫస్ట్ మీరు చూసుకుంటారా డాక్టర్ చూసుకోండి అన్న.
బయటకు వెళ్ళంటే
బయటకు వెళ్ళనే అంటారు మరి ఏమనాలి?
మన డాక్టర్ ఫస్ట్ మీరు హాస్పిటల్కి వచ్చింది ఏమంటే బయట చూసుకోవాలి అప్పుడు.
తర్వాత అడగండి. ఏంది
లేదండి, ఫస్ట్ డాక్టర్ ఇక్కడ ట్రీట్మెంట్ చూసుకోవాలి.
దా, దా, దా. రండి. ఏం సర్పంచ్?
మీరు ఇక్కడ వచ్చి మీరు బయట చూసుకోండి అది.
ఒక్క నిమిషం ఉండండి డాక్టర్ సార్. డాక్టర్ సార్, ఇప్పుడు సూపరింటెండెంట్ గారి దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది, నేను కంప్లైంట్ ఇవ్వాల్సి వస్తుంది మీ మీద.
వెళ్ళండి.
మీరు ఏమంటున్నారు?
వెళ్ళండి.
మీరు పేషెంట్ కనుక్కోవాలంటే మీరు బయట కనుక్కోవాలి.
వెళ్ళండి.
మీరు ఫస్ట్ బయట ఉన్నప్పుడే మీరు మొత్తం మాట్లాడుకోవాలి.
వెళ్ళండి.
ఇళ్ళకి వచ్చి ఆయన తీసుకొని మాట్లాడుకునేది మీరు.
వెళ్ళండి. సూపరింటెండెంట్ సార్ దగ్గరికి వెళ్తారా? వెళ్ళండి.
డ్యూటీ డాక్టరా?
వెళ్ళండి.
మీరు వెళ్ళండి అన్న, కొంచెం వెళ్ళండి, కొంచెం వెళ్ళండి, కొంచెం అన్న, కొంచెం వెళ్ళండి, వెళ్ళండి అన్న, మరి వెళ్ళండి, మరి వెళ్ళండి. ఏ అందరినీ బెదిరించాడు మరి ఏమన్నా ఏం చేస్తారు మరి?
నెట్టుతున్నావేంటి?
మీరు డాక్టర్ మీదకి పోతుంటే మరి మీరు నచ్చొద్దా? మీరు డాక్టర్ మీదకి పోతున్నారా లేదా? నువ్వు అట్లా మాట్లాడేది అవునండి. మీరు ఇళ్ళకి వచ్చినప్పుడు ఏం మన పేషెంట్ తోటి ఏం మాట్లాడకూడదు.
మీరు ఇప్పుడు నేను కంప్లైంట్ చేస్తాను, నేను మీ మీద కంప్లైంట్ చేస్తాను నేను.